దేవుని నామానికి మహిమ కలుగుగాక. అందరు బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే, నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదకరం. బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఏడవ వచనం చూసినట్లయితే, నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదకరం. నీతిమంతులైన దేవుని మన పితరుల్ని దేవుని నామాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటాం. చూడండి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దానియేలు, దావీదు, యెహోషువ, అసలు వీళ్ళందరూ ఎంత ఎవరు? దేవుళ్ళో దేవుడు నమ్మిన వాళ్ళు. నీతిమంతులు ఎవరు? ఆదికాండ పదిహేను అధ్యాయం ఆరో వచనం చూసినట్లయితే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతికి ఎంచబడింది. నీతిమంతులు మన పితరులు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మన ఇంటి వారిలో ప్రభువుని నమ్ముకొని నిద్రించిన వాళ్ళు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎంత ఆశీర్వాదకరం. నీతిమంతుల వంశపు వారు దీవించబడతారని నూట పన్నెండో కీర్తన ఐదు ఆరు వచనాల్లో రాయబడింది. అందుకనే నీతి అనగా దేవుణ్ణి నమ్ముట. మొదట మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం చూసినట్లయితే, మొదట నా రాజ్యాన్ని నా నీతిని వెతకాలి. ఆయన రాజ్యాన్ని నీతిని ఎప్పుడైతే మనం వెతుకుతామో, నీతి అంటే విశ్వాసం, రాజ్యం అంటే దేవుణ్ణి గూర్చిన పరలోకపు రాజ్యం విస్తరించబడాలి భూలోకంలో. పరలోక దేవుని మహిమ కోసం మనం భూలోకంలో ఎప్పుడైతే మనం బ్రతుకుతామో, మనకి ఏం కావాలన్న భూలోకంలో దేవుడు అన్నీ కూడా సప్లై చేస్తారు. ప్రతి మన ప్రతి అవసరత కూడా తీర్చబడింది. అందుకనే నీతిమంతులు దేవుని నమ్మినటువంటి బిడ్డలు మనం మనం ఎప్పుడైతే ప్రజల్ని జ్ఞాపకం చేసుకుంటామో అన్ని విషయాల్లో దేవుడు దీవెనలు, శాంతి, సమాధానాలు మనకు అనుగ్రహిస్తాడు. మనం కూడా నీతిమంతుల జాబితాలో మనం ప్రయాణం చేసినప్పుడు దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రేమ, దయ, వాత్సల్యత, కరుణ, వాక్యం చదవటం ద్వారా, ప్రార్థన చేసుకోవటం ద్వారా ఆ పరలోక రాజ్యానికి వచ్చినటువంటి అనేక విషయాలు మన హృదయాల్లో మన హృదయంలో తలపోసుకుంటున్నప్పుడు, భూలోకంలో మనం కూడా దేవుని గురించిన ప్రేమను మనం ధరించుకున్నప్పుడు నీతిమంతులుగా ఈ లోకంలో ఆయనకి సాక్షులుగా మనం జీవిస్తాం. ప్రభు ఈ మాటలు దీవించి మన వెనుకలో ఉంచునుగాక. ఆమెన్. ప్రభువానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీతిమంతుల జాబితాలో మమ్మల్ని అందరినీ తీసుకువెళ్ళి మమ్మల్ని వాడుకొని మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమెన్. God bless all.